ప్రాణాంతకమైన వ్యాధులతో బాధపడుతున్న చిన్నారులు, ఆదరణ నోచుకోని చిన్నారులకు హోప్ ఫర్ చేంజ్ అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ రైయిన్బో సంస్థ ఆశ్రయం కల్పిస్తుందని క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ వనుము శ్రీనివాస్, క్లబ్ ఇంటర్నేషనల్ కమిటీ చైర్మన్ డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు తెలిపారు. అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ రైయిన్బో అధ్యక్షురాలు పెదిరెడ్డి బాల త్రిపుర సుందరి అధ్యక్షతన ఈ కార్యక్రమానికి అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ రైయిన్బో వ్యవస్థాపకులు లక్ష్మీ నాగేంద్ర స్వాగతం పలికారు. క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ వనం శ్రీనివాసరావు ముఖ్య అతిథిగాను, క్లబ్ ఇంటర్నేషనల్ కమిటీ చైర్మన్ డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు విశిష్ట అతిథిగాను, పాస్ట్ గవర్నర్ కొవ్వూరి మునిరెడ్డి, టిఎస్ఎన్ రెడ్డి గౌరవ అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజానికి అవసరమైన సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించి అలయన్స్ క్లబ్ కు మంచి గుర్తింపును తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన పలు పోటీలలో విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన సభ్యులు ఆట పాటలతో ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమంలో చేయూత స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు మోండి రవికుమార్, కాకినాడ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు మంగా వెంకట శివరామకృష్ణ, స్వచ్ఛంద సేవా సంస్థల సభ్యులు రాజేష్, చంద్రిక, రాకేష్, సంహిత, రాజకుమారి, సతీష్, మాలతి, కుమార్, కిరణ్ కుమార్, దుర్గా ప్రసాద్, రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్ చిన్నారులు, నగర ప్రముఖులు పాల్గొన్నారు.
వచ్చి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలి, మంచి సర్వీస్ చేయాలి. సోషల్ సర్వీస్ అన్నది మనకి, ఎందుకంటే మనకేంటే నేను అంటే వేదాంతం అనుకుంటారు, తప్పు అనుకోవచ్చు, కానీ ఇది మాత్రం వాస్తవం. మన పిల్లలకి మనకి ఉన్న ప్రాథమిక ఇందాకైతే చెప్పాడు, మా ఫ్రెండ్ కలిసాడు ఎప్పుడో పూర్వం 20 ఏళ్ళు ఎప్పుడో ఫ్రెండ్ కలిసాడు, అదే అని చెప్పేస్తున్నాడు అన్ని మొత్తం నాకు సర్వీస్ ఏం చేయాలి మా పిల్లలు ఏంటని చెప్తున్నానంటే, ఈవేళ అంటే మనం చేసే సర్వీసు, మనం చేసి మన పిల్లల సర్వీస్కి మనకి ఉపయోగపడుతున్నది కారణం. అంతేగాని మన ఈ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్, మా మామగారు కూడా లయన్స్ గవర్నర్, అవన్నీ అది అన్నెసరీ, అది మ్యాటర్. అవన్నీ ఈయన కూడా వచ్చారు, అవన్నీ అలాంటి మ్యాటర్ కాదు. మనం ఎంత సేవ చేసాం, ఎంతమందికి సర్వీస్ చేసాం. ఈవేళ పిల్లల్ని చూస్తే ఆ పిల్లల్ని చూడండి, అటు చూడండి, అని చూడండి. అలా ఇలాంటి పిల్లలు మనం ఇవన్నీ ఎంజాయ్మెంట్ కన్నా, అంటే నేను చెప్పేది ఏంటంటే, నేను జర్నలిజంలో ఉన్నాను కనుక ఇలాంటి ఏమనుకోకండి, మీరు ఇలా మాట్లాడి ఏమనుకోకండి, నేను కావాలని కొద్దిగా ఉద్రేకంగా మాట్లాడుతున్నాను. అది చూడండి, ఆడి వచ్చి ఆడి ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడు. మనం ఇక్కడ తీసుకొచ్చి నలుగురిలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం మామూలు విషయం కాదండి. వచ్చి అటువంటి కార్యక్రమం చేపట్టి నాగేంద్ర కోసం ఒకసారి మాట్లాడాలని కావాలని. ఇక ఆడు చూడండి, ఆడు చూడండి, మీరు ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మనం తీసుకుని వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? మీరు వాళ్ళు చూడండి, ఆ పిల్లల్ని చూడండి, ఇంతమంది వీళ్ళు బయట వదిలేసిన పిల్లల్ని తీసుకొచ్చి ఇంత కార్యక్రమం చేస్తుంటే వాళ్ళు మామూలు విషయం ఏంటండి? అది మనం యాక్సెప్ట్ చేయాలి. మనతో పాటు ఎంజాయ్మెంట్ ఇవన్నీ పక్కన పెడితే వెళ్ళరా, నువ్వేరా, నువ్వే వెళ్ళరా ఉండరు కదా. అది వచ్చిన తర్వాత ఈ సర్వీస్ నాకు ఏదో గిఫ్ట్ ఇవ్వడానికి కాకుండా నేను జాతిని ఉద్దేశం ప్రసంగించింది ఏమనుకోకండి. ఇల్లు కాదు కాదు.
ఎలయన్స్ని సమాజ సేవలో మనం ఏం చేయాలనేది ఎలయన్స్లో మరి ముందు ముందు చేసినటువంటి అందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేశారు. అలాగే మీరు కూడా వాటిని చూసి మీరు ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ఎలయనిజంలో జాయిన్ అయ్యి మీరు కూడా ఒక సమాజ సేవకి మీరందరూ కూడా ఉపయోగపడతారని ఆశిస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మరి ఒకసారి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి సుందరి గారికి మరి ఒకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రామదేవ్ బాలా త్రిపుర సుందరి. నేను ఈ రెయిన్బో క్లబ్కి ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. మేము ఇప్పటి వరకు చేసే సేవలే కాకుండా ఇంకా కూడా మంచి మంచి సేవలు ఇంకా చెయ్యాలని, మీ అందరి తోడ్పాటుతోనే చెయ్యాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you, thank you so much.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. పవన్ కళ్యాణ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. పిఠాపురం పట్టణం 10, 11, 12 వార్డుల్లో మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఎన్నికల ప్రచారం. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో తాడేపల్లి ప్యాలెస్లో కలవరం. ఎన్నికల ప్రచారంలో పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ఎద్దేవా. క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికే పవిత్ర రంజాన్. ఎన్నికల ప్రచారంలో కూటమి కాకినాడ సిటీ అసెంబ్లీ అభ్యర్థి వనమాడి కొండబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.